G-News, మార్పు ఆరంభమైంది.
గత పదిహేడు రోజుల నుంచి అంగన్వాడీల సమ్మె యథాతథంగా జరుగుతూనే ఉంది. అంగన్వాడీలతో ప్రభుత్వం జరుపుతున్న అనేక చర్చలు విఫలమవుతున్నాయి. చర్చలు సఫలీకృతం కాకపోవడంతో సమ్మెను ఇంకా ఉధృతం చేయనున్నట్లు Anganwadi సంఘాల నాయకులు వెల్లడించారు. Anganwadi సమ్మెను విరమించమంటూ మరో పక్క బెదిరింపులకు పాల్పడుతూ మరలా సంక్రాంతి పండుగ వరకు సమ్మెను వాయిదా వేయమని కోరుకుంటున్నా ఇంకో పక్క ప్రత్యామ్నాయం చూసుకుంటామని ప్రభుత్వం హెచ్చరిస్తోంది. అంతేకాకుండా మరోవైపు సిఐటియు, ఏఐటియుసి, ఐఎఫ్టియు వంటి అనుబంధ సంఘాల ముఖ్య నేతలతో ప్రభుత్వం తరఫున ఒక ప్రత్యేక బృందం అనేక చర్చలు జరిపినా ఫలితం లేకుండా పోయింది. ఆ చర్చల్లో Anganwadi సమ్మెను సంక్రాంతి వరకు వాయిదా వేయమని ప్రత్యేక బృందం కోరినట్లుగా సమాచారం. అంగన్వాడీలు పదకొండు డిమాండ్లు చెప్పారని, వాటిలో వేతనాల పెంపు మినహా మిగతా పది డిమాండ్లను అమలు చేయడానికి తాము సిద్ధంగా ఉన్నట్లు విలేకరులకు ప్రత్యేక బృందం తెలియపరిచింది. పదిహేడు రోజులుగా సాగుతున్న సమ్మె వలన గర్భిణులకు, బాలింతలకు పోషకాహారం, పిల్లలకు బాలామృతం వంటివి అందకుంటే వారి పరిస్థితి ఏంటని ఆ ప్రత్యేక బృందం ప్రశ్నించింది. అలాగే జనవరి మూడున బాలింతలకు జగనన్న కిట్లు అందించడం కోసం విధుల్లో చేరి సహకరించాలని అంగన్వాడీలను కోరగా Anganwadi నిర్ణయాలపైనే సమ్మె విరమణ ఆధారపడి ఉంది. Anganwadi మహిళల సమస్యలు పట్టించుకోని ప్రభుత్వం మహిళా అభివృద్ధి అంటూ, సంక్షేమం అంటూ మహిళలను పథకాల పేరుతో మభ్యపెడుతున్నారు. పదహారు రోజుల సమ్మెలో పాల్గొని తమ గోడు పట్టించుకోలేదంటూ మానసిక ఆందోళనకు, వేదనకు గురై గుండెపోటుతో మరణించిన Anganwadi కార్యకర్త ఇండ్ల వనమ్మకు G-News నివాళులర్పిస్తోంది.
G-News, మార్పు ఆరంభమైంది.